Panyam times వార్తలకు పునఃప్రారంభం. నేటి అంశాలు: panyam పోలీస్ స్టేషన్లో ఘనంగా రిపబ్లిక్ డే వేడుకలు. పాల్గొన్న విద్యార్థులు, police యంత్రాంగం. panyam నియోజకవర్గంలోకి అడుగుపెట్టిన bandlaganesh మరో ఇరవై నాలుగు గంటల్లో పాణ్యానికి చేరబోతున్నారని సమాచారం. కడపలో ఉత్తమ సేవలకు ప్రశంసా పత్రాలు అందుకున్న panyam మండలం ఆలమూరు గ్రామానికి చెందిన ఎస్ఐ నాగమురళి గారు. kurnool జిల్లా collector గారిచే బెస్ట్ ల్యాబ్ టెక్నీషియన్ award పొందిన panyam గ్రామానికి చెందిన బచ్చు సత్యనారాయణ ల్యాబ్ టెక్నీషియన్. మరోసారి ఉత్తమ ఎస్ఐగా nandyal లో award అందుకున్న panyam ఎస్ఐ నరేంద్ర కుమార్ రెడ్డి గారు. విద్యార్థులతో రిపబ్లిక్ డే సందర్భంగా ర్యాలీ. కొనిదడు గ్రామంలో ఆకట్టుకున్న రిపబ్లిక్ డే వేడుకలు. ఇవి నేటి వార్తలు. మరిన్ని అప్డేట్ల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.